అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా మనం మన సర్కిల్ పరిధిలో జరిగిన జరిగినటువంటి మరి జరుగుతున్న రెండు విషయాల గురించి ప్రజలకు తెలియ చెప్పడానికి ఈరోజు మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మొట్టమొదటిది, ఇప్పుడు ప్రస్తుత కాలంలో సోషల్ మీడియా మీద ప్రభుత్వం కూడా కఠినంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వార్న్ చేయడం జరిగింది. అదేవిధంగా మన మండలం నుంచి కూడా కొంత సెన్సిటివ్ ఇష్యూస్ మీద కొంతమంది నాయకులు మీడియా ప్రతినిధుల మీద కానివ్వండి, ప్రత్యర్థుల మీద కానివ్వండి, సోషల్ మీడియాను వేదికగా చేసుకొని కొన్ని వార్నింగ్స్ ఇవ్వడం, సెల్ఫీ వీడియోస్ పోస్ట్ చేయడం లాంటి ప్రవర్తన జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మార్చుకోవాలా. ఎవరు కూడా సోషల్ మీడియా వేదికగా హీరోయిజం ప్రదర్శించే కార్యక్రమాలు చేపడితే వాళ్ళ మీద కఠినంగా చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఏ విషయం జరిగినా కూడా ప్రతిదానికి ఒక చట్టం అనేది ఉంది, వ్యవస్థలు ఉన్నాయి. వాటిని సక్రమంగా వినియోగించుకోవాలనే తప్ప ఎవరు సొంతంగా చట్టాన్ని చేతులకు తీసుకొని ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, రెచ్చగొట్టే మాటలు కానీ, ఇలాంటి ప్రవర్తన కలిగి ఉంటే మాత్రం మన ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, వారి మీద కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ప్రత్యేకంగా మీడియా ప్రతినిధుల గురించి మాట్లాడేటప్పుడు, మీడియా ప్రతినిధులతో ఏదన్నా ఇబ్బందులు కలిగినప్పుడు వారిపైన కూడా చట్టం అందరికీ సమానం కాబట్టి చట్టపరమైన చర్యలతో ముందుకు పోవాలి తప్ప ఈ విధంగా సోషల్ మీడియా వేదిక చేసుకొని సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునే పద్ధతుల్లో మనం ముందు తరాల వాళ్లకు ఒక రాంగ్ మెసేజ్ పోయే పద్ధతిలో ఎవరు ప్రవర్తించినా కూడా వారి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా కూడా నేను కొత్తగా వచ్చినప్పటి నుంచి ఇప్పుడు గమనిస్తే ప్రజలంతా కూడా చాలా మంచివాళ్ళు. అయితే కొంతమంది వారసత్వంగా ఈ పేకాటలు వృత్తిగా బతికే వాళ్ళను మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ మీద కేసులు నమోదు చేశాం, బౌండ్ ఓవర్లు చేశాం. అయినా కూడా వాళ్ళ ప్రవర్తనలో ఎటువంటి మార్పు కనపడడం లేదనేది మనకు అర్థమవుతా ఉంది. నేను చెప్తా ఉన్నాను, ఎవడైతే పేకాటలు నడిపించే వాళ్ళు, ముఖ్యంగా ప్రధానంగా పేకాటలు నడిపించేవాడు పేకాట ఆడే వాళ్ళను ప్రోత్సహించిన, పోలీసు అధికారుల పేర్లు చెప్పి ఎవరినన్నా వాళ్ళను రాంగ్ డైరెక్షన్ చేసి ఆటల్లోకి దింపినా వాళ్ళందరి మీద కూడా ఎవరి కర్మ కాలితే మేము రెడీ చేస్తూ ఉన్నాం. వాళ్ళ పేర్లన్నీ కూడా, వాళ్ళ కేసులు, వాళ్ళ హిస్టరీ అంతా తీస్తూ ఉన్నాను. పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా నేను ఎస్పీ గారితో అనుమతి తీసుకొని ఉన్నాం. పీడీ యాక్ట్ కానివ్వండి, జిల్లా బహిష్కరణ కానీ ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలా. వాళ్ళందరి మీద కూడా నిరంతరం నిఘా పెట్టడానికి గత వారం క్రిందటి నుంచి, రెండు నెలల నుంచి కూడా ఈ వర్కౌట్స్ స్టార్ట్ అయినాయి. పీడీ యాక్ట్ కూడా సిద్ధంగా ఉండండి, చాలా తమాషాగా తీసుకోవద్దు. అదేవిధంగా ప్రజలకు కానీ, పేకాట ఆడే వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ నేను చేసే విన్నపం ఏమంటే, ఫస్ట్ మన ఇంట్లో వ్యక్తి బయటికి వెళ్తున్నాడంటే, పేకాట అలవాటు ఉంది అంటే ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న అవకాశాలను వినియోగించుకోండి. అతని గురించి డైల్ హండ్రెడ్ కానీ, నేరుగా సిఐ గారి నెంబరు, నా number nine double four zero zero nine zero one eight five zero కానీ నేరుగా మీరు మాట్లాడచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు చెప్తా ఉన్నా, అమ్మ, మీ ఇంట్లో మనిషి పేకాటకు వెళ్తా ఉన్నాడంటే మీరు నేరుగా నాకు కాల్ చేసి చెప్పండి. మీ మీ విషయాలను కూడా నేను చాలా సీక్రెట్గా పెడతాను. ఆయన మీద ఏ- ఏదో ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు. మార్పు తీసుకో వద్దాం, లేకుంటే కుటుంబంతో పాటు భవిష్యత్ తరాల పిల్లలు ఇబ్బంది పడతారు, కుటుంబం అంతా నాశనం అవుతుంది. దయచేసి అందరూ ప్రజలందరూ కూడా సహకరించండి. ఎక్కడ పేకాట జరుగుతుందని కూడా నేరుగా నా నెంబర్కు ఫోన్ చేయొచ్చు, డైల్ హండ్రెడ్ ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా ఈ విషయంలో కూడా సహకరిస్తారని చెప్పి ముగిస్తా ఉన్నా. Thank you.